కష్టములను చాల కలిగించు కోపమే కడకు దిగులు మిగులుగాంచగాను. కోపములను మానకొండంత సౌఖ్యము చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మన కోసం మనం ప్రతి ఒక్కరం ప్రతిరోజు మనం ఎక్కడున్నా సరే, మనం ఏ ప్లేస్లో ఉంటే అక్కడ కొద్దిసేపు వాకింగ్ చేద్దాం. మన మన యొక్క ఆరోగ్యాన్ని మనం సంరక్షించుకుందాం, ఆనందంగా జీవిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు Morning Walkలో ఒక జోక్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. ఈరోజు కూడా జోక్ను మీ ముందుకు తీసుకొస్తున్నాను. నవ్వడం ఒక యోగా, అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ఈ యొక్క జోక్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు జోక్ ఏంటంటే, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే ఒక ఫ్రెండుని ఇంకో ఫ్రెండ్ అడుగుతున్నాడు, అవును నీకు క్యారమ్ ఆడొచ్చావురా, మరి క్యారమ్ క్యారమ్ ఆట ఆడొచ్చావురా అని అన్నాడు. అంటే ఒక ఫ్రెండుని ఇంకో ఫ్రెండ్, క్యారమ్ నేను మస్తు ఆడతా, బాగా ఆడతా క్యారమ్ అంటే ఆయన ఎదుటి వ్యక్తి అంటే మరొక ఫ్రెండ్ సమాధానం ఇస్తూ, ఏ నేను క్యారమ్ బాగా ఆడతా, మస్తు ఆడతా అని అంటూ ఏమన్నాడు, మరి పా మరి పా గ్రౌండ్కి పోదాం పా మరి అంటున్నాడు. క్యారమ్ అనేది గ్రౌండ్లో ఆడే ఆటనా, పాప గ్రౌండ్కి పోదాం పా అంటున్నాడు. అంటే ఆయనకి ఎంత ఆడొచ్చో మనకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క జోక్ మేము ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ ఇంకో విషయం, ఈరోజు నుంచి ఫ్రెండ్స్ మన యొక్క ఈ ప్రతిరోజు ఒక జోక్ కార్యక్రమంలో మీకు ఒక జోక్ చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు నుంచి ఈరోజు వచ్చినటువంటి పేపర్ను కూడా ఈ యొక్క ఈ జోక్ తర్వాత మీ ముందుకు వీడియో రూపంలో తీసుకొస్తున్నాను. ఈరోజు నుంచి ఇవాళ సండే కాబట్టి, అలాగే ఈరోజు వచ్చినటువంటి అంటే పేపర్లో వచ్చినటువంటి రాశి ఫలాలు కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. నవ్వడం యోగా. అందరం.